తరలుదాము జెండ నెగరవేయడానికి, భారత పౌరునివై నీ ఉన్నదానికి. తరలుదాము జెండ నెగరవేయడానికి, భారత పౌరునివై నీ ఉన్నదానికి. ఎందరో మహానుభావుల త్యాగ ఫలమి జెండా, ఎందరో మహానుభావుల త్యాగ ఫలమి జెండా, ఎగురవేయు ఆకాశాన్నంతా. వందే మాతరం, వందే మాతరం. తరలుదాము జెండ నెగరవేయడానికి, భారత పౌరునివై నీ ఉన్నదానికి. గాంధీ, నెహ్రూ, భగత్, బోసు, పటేలంతా సత్యమేవ జయతే అని గాంధీ చాటెనంట. గాంధీ, నెహ్రూ, భగత్, బోసు, పటేలంతా సత్యమేవ జయతే అని గాంధీ చాటెనంట. పోరాటమే చేయాలని భగత్ సింగు నాడు, పోరాటమే చేయాలని భగత్ సింగు నాడు, ఏమైనా స్వాతంత్రం సంపాదించెనేడు. వందే మాతరం, వందే మాతరం. తరలుదాము జెండ నెగరవేయడానికి, భారత పౌరునివై నీ ఉన్నదానికి. అమరవీరుడైన మన అల్లూరి రామరాజు, ప్రజల మాన ప్రాణాలను తీస్తున్న తెల్లదొరలు. అమరవీరుడైన మన అల్లూరి రామరాజు, ప్రజల మాన ప్రాణాలను తీస్తున్న తెల్లదొరలు. ఎవడుర నా ప్రజలను హింసించిన తెల్లవాడు, ఎవడుర నా ప్రజలను హింసించిన తెల్లవాడు, దమ్ముంటే కాల్చమని తెచ్చిన ఈ స్వాతంత్రం. వందే మాతరం, వందే మాతరం. తరలుదాము జెండ నెగరవేయడానికి, భారత పౌరునివై నీ ఉన్నదానికి. రాణి రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి, కొంగును నడుముకు చుట్టి ఖడ్గాలను చేతపట్టి. రాణి రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి, కొంగును నడుముకు చుట్టి ఖడ్గాలను చేతపట్టి, యుద్ధ రంగమందున ఈ పోరాడిన స్వాతంత్రం. వందే మాతరం, వందే మాతరం.